Cyber crime ఎన్నటికీ ఆగదు. ఒక ట్రిక్ జనానికి తెలిసిపోతే మరో ట్రిక్. ఏదో ఒక రూపంలో సైబర్ నేరగాళ్లు జనంపై పడి దోచుకుంటూనే ఉన్నారు. ఇకపైనా దోచుకుంటారు. ప్రభుత్వాలు, పోలీసులు ఏమీ చేయలేరు కూడా. ఎవరికి వారుగా అలర్ట్ అయి తమను తాము కాపాడుకోవాల్సిందే. సైబర్ నేరగాళ్లు ఎన్ని ఎత్తులు వేసినా ఆ ఎత్తులన్నీ తిప్పికొట్టే మంత్రం ఒకటే, అదే ఎదురుదాడి. సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి ఏదో ఒకలా బెదిరించినా, భయపెట్టినా, బ్లాక్మెయిల్ చేసినా కంగారు పడకుండా ఎదురు తిరిగితేనే వారి ఎత్తులన్నీ చిత్తు చేయొచ్చు.
మేం ఫెడెక్స్ నుంచి మాట్లాడుతున్నామంటారు. మీ Aadhaar number, bank account number కూడా చెబుతారు. మీ అకౌంట్ నుంచి లక్షల రూపాయల అక్రమ లావాదేవీలు జరిగాయంటారు. మీ పేరుతో వచ్చిన పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయని భయపెడతారు. ఇప్పటికిప్పుడు మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నామంటారు. మీ ఫోన్ పై కూడా నిఘా ఉందని బ్లాక్మెయిల్ చేస్తారు. ఈ విషయం ఎవరితో చెప్పినా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తారు. సైబర్ నేరగాళ్లు చేసే బెదిరింపుల కాల్స్ ఇలానే ఉంటాయి. గుక్క తిప్పుకోకుండా వాళ్ళు మాట్లాడతారు. మిమ్మల్ని మాత్రం మాట్లాడనివ్వరు. సామాన్యుడి నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు అందరికీ ఇలాంటి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. టార్గెట్ చేసిన వ్యక్తులను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. ఏది నిజమో ఏది అబద్ధమో గుర్తించే ఛాన్స్ కూడా ఇవ్వరు. ఆలోపు లొంగ తీసుకొని అకౌంట్స్లోని సొమ్మంతా ఖాళీ చేస్తున్నారు. ఒక రకమైన ఫ్రాడ్ గురించి అందరికీ తెలిసిపోయిందంటే దానిని వదిలేసి మరో మోసానికి తెరతీస్తున్నారు సైబర్ కేటుగాళ్లు. ఈ ఏడాది ఎక్కువగా ఫెడెక్స్ కొరియర్ సంస్థ పేరు వాడుకొని విదేశాల నుంచి డ్రగ్స్, బ్లాక్ మనీ, ఆయుధాలు వచ్చాయని బెదిరిస్తూ అందినంత దండుకుంటున్నారు. తెలంగాణలో ఈ ఏడాది 177 రోజుల్లో 592 మంది నుంచి 44,25,93,497 రూపాయలు కొట్టేశారు మాయగాళ్లు. కోరుట్ల జిల్లాకు చెందిన వ్యక్తికి ఫెడెక్స్ పేరుతో ఫోన్ చేశారు. సిబిఐ, ఈడీ పేర్లు చెప్పి ఇల్లు కదలనీయకుండా చేశారు. రోజుల వ్యవధిలో బాధితుడి నుంచి 3.5 కోట్ల రూపాయలు తమ ఖాతాలోకి మళ్లించుకున్నారు. అతడు మోసపోయినట్టు గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేయగానే 40 లక్షల సొమ్ము ఫ్రీజ్ చేయగలిగారు. కంబోడియా కేంద్రంగా సాగుతున్న ఫెడెక్స్ సైబర్ నేరాలకు సూత్రధారులు చైనా దేశస్తులే. వివిధ దేశాలకు చెందిన యువతను టెలికాలర్స్ గా నియమించుకుని దందా సాగిస్తున్నారు. గతంలో సైబర్ నేరస్తులు తమ చేతికి అందిన మొబైల్ నంబర్ల ఆధారంగా ఫోన్ చేసేవారు. అక్కడ సరైన గిట్టుబాటు లేదనే ఉద్దేశంతో రూటు మార్చారు. డార్క్ వెబ్ డేటా దొంగల నుంచి అడ్డదారిలో ఆధార్, పాన్, బ్యాంకు ఖాతాల వివరాలను ఈ ముఠాలు కొనుగోలు చేస్తున్నాయి. బ్యాంకులో 10 నుంచి 25 లక్షల రూపాయల వరకు డిపాజిట్ ఖాతాదారులను గుర్తించి వారికే పార్సల్ పేరిట కాల్స్ చేస్తున్నారు. వీరిలో అధిక శాతం మందికి సైబర్ నేరాలపై అవగాహన లేక కేంద్ర దర్యాప్తు సంస్థల పేర్లు వినగానే వణికిపోతున్నారు. సమాజంలో తమ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయని భయపడిపోతున్నారు. ఈ కేసుల్లో కుటుంబ సభ్యుల పేర్లు కూడా చేర్చుతాము అనడంతో బెంబేలెత్తిపోతున్నారు. ఈ సమస్య నుంచి బయటపడాలి అనే ఆందోళనలో అడిగినంత సొమ్ము జమ చేసి ఊపిరి పీల్చుకుంటున్నారు. సైబర్ నేరగాళ్లు మాయమాటలు చెప్పగానే బాధితులు భయపడిపోవడానికి కారణం వారు చెప్పే వివరాల్లో కొన్ని నిజం కాబట్టి.
అట్నుంచి చెబుతున్న Aadhaar, PAN card, bank account వివరాలు నిజమైనవే ఉంటాయి. ఇంటి అడ్రస్, కుటుంబ సభ్యుల పేర్లు, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ సరిపోతాయి. ఫోన్ కాల్ రాగానే బాధితులు కంగారు పడటం మోసగాళ్లకు అనుకూలంగా మారుతోంది. వీడియో కాల్ ద్వారా తాము సిబిఐ, ఎన్ఐఏ, ఈడీ, కస్టమ్స్ ఆఫీసుల నుంచి మాట్లాడుతున్నట్టు నమ్మిస్తారు. గోడలపై కేంద్ర దర్యాప్తు సంస్థల లోగోలు, యూనిఫామ్ ధరించిన టెలికాలర్స్ కనిపించడంతో బాధితులే తేలికగా బుట్టలో పడుతున్నారు. విచారణ పూర్తయ్యేంత వరకు ఇల్లు కదలకూడదని డిజిటల్ అరెస్టు చేసినట్టు అయోమయానికి గురి చేస్తున్నారు. పోలీస్, బ్యాంక్, బయటి వ్యక్తులకు ఫోన్ చేయాలి అన్నా తమ అనుమతి ఉండాలని నిబంధన విధిస్తున్నారు. తమ ఆదేశాలను ధిక్కరిస్తే కుటుంబాన్ని అరెస్టు చేసి ఢిల్లీ, ముంబై జైళ్లలో వేస్తామని బలహీనతపై దెబ్బ కొడుతున్నారు. దీని నుంచి బయటపడేందుకు సహకరిస్తామంటూ వేర్వేరు విభాగాల అధికారుల పేరిట ఫోన్లు చేసి తమ బ్యాంకు ఖాతాల్లోకి నగదు జమ చేయించుకుంటున్నారు. మనీ లాండరింగ్, డ్రగ్స్ వచ్చాయని ఫోన్స్ రాగానే కంగారు పడొద్దు. గుర్తు తెలియని వ్యక్తుల, సంస్థల పేర్లతో వచ్చే ఫోన్లకు స్పందించవద్దు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేసినా టెలికాలర్స్ చెబుతున్న వివరాలన్నీ నిజమే అయినా భయాందోళనకు గురి కావద్దు. వీడియో కాల్లో అటువైపు కనిపించే కేంద్ర దర్యాప్తు సంస్థల లోగోలన్నీ నకిలీవే. ముఖం కనిపించకుండా పోలీస్, సిబిఐ అధికారిగా మాట్లాడేది మోసగాళ్లని గ్రహించాలి. అపరిచితుల ఫోన్ కాల్స్ లింకులను పట్టించుకోవద్దు. కేటుగాళ్ల మాటలకు బెదరకుండా లైట్ తీసుకోవడమే సైబర్ నేరగాళ్ల పట్ల అసలైన ఆయుధమని తెలంగాణ సైబర్ క్రైమ్ బ్యూరో పోలీసులు సూచిస్తున్నారు. ఒకవేళ డబ్బులు పోగొట్టుకున్నా వెంటనే అప్రమత్తమై పోలీసులను ఆశ్రయిస్తే పూర్తి సొమ్ము రికవరీ చేయవచ్చంటున్నారు.